Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను అనమాట. రోజు ఇట్లాగే వీడియో ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే మనం కొన్ని బీడ్స్ కలెక్షన్ అయితే చూద్దాము. ఇవి వచ్చేసి మనకు రియల్ అనెక్స్ స్టోన్ బీడ్స్ అండి. లెంత్ అనేది 24 ఇంచెస్ అయితే ఉంటుంది. ప్రైస్ అనేది 1399 అనమాట. 1399, 3 లైన్స్ వస్తుంది, హారంలా ఉంటుందండి. అండ్ స్టోన్స్ కూడా మనకు చాలా ప్రీమియం క్వాలిటీలో వస్తాయి అన్నమాట. ఇవి వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ పాలిష్ మనకు బాల్స్ అనమాట. గోల్డ్ బాల్స్ హారము 3 లైన్స్ వస్తాయి మనకు. పైన వచ్చేసి 2 లైన్స్. అండ్ దీనికి జుమ్కాస్ అయితే ఇచ్చారండి. చాలా రియల్ గోల్డ్ హారంలా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు రియల్ స్టోన్స్ అండి, స్టోన్ బీడ్స్ అనమాట. ఇది కూడా మనకు 3 లైన్స్ వస్తాయి. ఇది కూడా మనకు 24 ఇంచెస్. ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ 1299 రూపీస్ అనమాట. సో వీడియో కూడా చూడండి ఎంత బాగుంటాయండి. చాలా మనకు స్వరక్సీ పర్ల్స్ అండి, స్వరక్సీ పర్ల్స్ అనమాట. దానికి మిడిల్లో హారంకి వచ్చినవి. అండ్ ఇవి కూడా మనకు కొరల్స్లో మనకు స్వరక్సీ పర్ల్స్తో అనమాట. సో లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ అయితే వస్తుంది, విత్ కెంపులతో వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి విక్టోరియన్ నెక్లెస్ అండి, విక్టోరియన్ నెక్లెస్ అనమాట. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, విత్ మెహందీ పాలిష్ అనమాట. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా మంచి డిజైన్ అనమాట. నెక్లెస్ది కూడా మనకు ఓన్లీ 2 కలర్స్లో అయితే ఉందన్నమాట. మనకు పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో అయితే వచ్చిందనమాట స్టోన్స్. అండ్ చాలా బ్యూటిఫుల్ సెట్ అని చెప్పొచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి అనమాట. అండ్ ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే వీడియో లాస్ట్లో నెంబర్ అనేది పెడుతున్నానండి, నెంబర్ పెట్టట్లేదు అంటున్నారు. అండ్ డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ అనేది పెడుతున్నాను. అండ్ ఇది వచ్చేసి మనకు కొరల్స్లో మనకు బీడ్స్ అండి, బీడ్స్ నెక్లెస్ అనమాట. అండ్ ఇవి జుమ్కాస్ అండి, బిగ్ సైజ్ జుమ్కాస్, ప్రైస్ 500 అనమాట. ఇది మనకు కంటి నెక్లెస్ అండి, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. కొన్ని బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చూసేద్దాము. అండ్ ఈ బ్లాక్ బీడ్స్ వచ్చేసి మనకు విత్ లక్ష్మీదేవి అమ్మవారి ఐడిల్తో వస్తుంది. లెంత్ అనేది 26 ఇంచెస్ అనమాట. మీరు కాంబోలో తీసుకోవాలంటే మనకు దీంట్లో ఎన్ని వస్తున్నాయి చూడండి, black beads, ear rings, bangles. లేదంటే మీరు టూ బ్లాక్ బీడ్స్ తీసుకుంటే మీకు కాస్ట్ పడుతుంది. అండ్ ఇది కూడా మనకు అష్టలక్ష్మి బ్లాక్ బీడ్స్ చైన్ వస్తుందండి. ఇది విత్ మనకు మకర కుందనాలు ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకు ఇయర్ రింగ్స్ అండి, దీనికి matching 3 lines black beads chain అండి. ఇది గోల్డ్ కాపీ అనమాట. అండ్ సింపుల్ నెక్లెస్ చూడండి, 680 రూపీస్. ఇవన్నీ కూడా మనకు హోల్సేల్ ప్రైజెస్ అండి, హోల్సేల్ ప్రైజెస్ అనమాట. అండ్ ఇది కూడా బ్లాక్ బీడ్స్ చైన్ లాస్ట్ కొన్ని రోజుల నుంచి సోల్డ్ అనమాట, ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయింది. అండ్ ఇవి వైట్ స్వరక్సీ పర్ల్స్ అండి. ప్రైస్ వచ్చేసి మనకు 790 రూపీస్ పడుతుంది. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. లెంత్ అనేది 17 ఇంచెస్ అయితే ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసి మనకు స్ట్రాబెర్రీ పంకిన్ అండ్ స్వరక్సీ పర్ల్స్ అనమాట, విత్ స్టడ్స్తో వస్తుంది.
వస్తాయి. అండ్ ఇది మాంగ్టికా అండి, యాంటిక్ ఫినిషింగ్ ఉంటుంది. 680 రూపీస్, 680 ప్రైస్ అయితే పడుతుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి యాంటిక్ లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్ అండి. 2280 రూపీస్ ప్రైస్ అయితే పడుతుంది. అండ్ ఇది కూడా మనకు లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్ అనమాట. 3250 రూపీస్ పడుతుంది. హారం, సారీ నెక్లెస్ అంటున్నా, హారం అండి అది. అండ్ ఇది కూడా మనకు యాంటిక్లో అండ్ విత్ కెంపులో మనకు యాంటిక్ నెక్లెస్ అండి. చాలా బ్యూటిఫుల్ నెక్లెస్ అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకు ఇవన్నీ కూడా రియల్ స్ట్రాబెర్రీ బీట్స్ అండి, రియల్ స్ట్రాబెర్రీ బీట్స్ అనమాట. అండ్ క్వాలిటీ అంతా కూడా మనకు ఇందులో మనకు స్టోన్స్ అంకట్స్ వచ్చాయండి. సారీ అంకట్స్ అన్న కుందన్స్ అండి, కుందన్స్ అనమాట. సో క్వాలిటీ చూడండి ఒకసారి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు పికాక్ డిజైన్లో ఇయర్ రింగ్స్ అండి. ఇది ఇయర్ పై వరకు ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 990 రూపీస్ ప్రైస్ అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు విక్టోరియన్ ఇయర్ రింగ్స్ అండి. విక్టోరియన్ ఇయర్ రింగ్స్ స్టోన్ పైన మనకు కార్వింగ్ వచ్చి ఉంటుంది. ఇందులో మనకు కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 850 రూపీస్ అయితే పడుతుంది అనమాట. So beautiful design, beautiful ear rings అనమాట. అండ్ ఇవి వచ్చేసి మనకు స్టడ్ టైప్ వస్తాయి, ఎంబ్రాయిడ్స్ అనమాట. అండ్ 550 రూపీస్ ప్రైస్ అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు బ్యూటిఫుల్ చోకర్ అండి. మనకు ఎమరాల్డ్ స్టోన్తో వస్తుంది. And choker, ear rings, ring, finger ring మొత్తం కాంబో కలిపేసి మీకు 800 రూపీస్కే వస్తుంది అనమాట. అండ్ ఇది హారం అండి, సింపుల్ హారం అనమాట. 710 రూపీస్ అయితే పడుతుంది మీకు. ఇందులో మీకు నెక్లెస్ కూడా ఉంది. నెక్లెస్ కాస్ట్ వచ్చేసి మాకు 610 రూపీస్ అయితే పడుతుంది అనమాట. 610, 7 హారం కావాలంటే హారం, నెక్లెస్ కావాలంటే నెక్లెస్ తీసేసుకోవచ్చు. అండ్ మీకు బోత్ కావాలన్నా కూడా మీకు ఆ ప్రైస్ అనేది 100 లెస్ అవుతుంది. అండ్ ఇది బ్యూటిఫుల్ నెక్లె హారం అండి. So beautiful. Next వచ్చేసి బ్యూటిఫుల్ రెప్లికా కాంబో సెట్ అండి. మనకు ఇది ప్రైస్ వచ్చేసి మనకు 7100 ప్రైస్ అయితే పడుతుంది. ప్రీమియం క్వాలిటీ వస్తుంది మనకు, antique and nakshi mix, silver mix అనమాట. సో ఇంకొకటి వచ్చేసి మనకు పెండెంట్ సెట్ అండి. Pendant with ear rings only మనకు 2 కలర్స్లోనే అవైలబుల్గా ఉంది. విత్ మోజనైట్ స్టోన్తో వస్తుంది. అండ్ ఇది బ్యూటిఫుల్ చోకర్ అండి. ఇది కూడా మనకు యాంటిక్ నక్షి మిక్స్ అయి ఉన్న యాంటిక్ ఫినిషింగ్ చోకర్ అనమాట. అండ్ బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. 2070 రూపీస్ అయితే ప్రైస్ అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు బ్యూటిఫుల్ నక్షి జుమ్కాలండి. అండ్ బ్యూటిఫుల్ డిజైన్ చూడండి, చాలా బాగుంటుంది. రిప్లికా డిజైన్ అనమాట, గోల్డ్ కాపీ జుమ్కాస్. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకు బ్యూటిఫుల్ హారం అండి, మిడిల్ హారంలా వస్తుంది మనకు. సో మొత్తం కూడా మనకు గాడ్ ఐడిల్ అని, గాడ్ మోటివ్ అనేది ఏమీ లేదు. మొత్తం కూడా మనకు మ్యాంగో డిజైన్ అనమాట, మామిడి పిందెల డిజైను. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండి, మనకు విక్టోరియన్ బ్లాక్ బీడ్స్ అనమాట. ప్రైస్ అనేది 750 రూపీస్ అనేది పడుతుంది అనమాట. సో ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. అండ్ క్వాలిటీ అనేది ఇక్కడ చూడండి మీరు, మొత్తం లీఫ్ డిజైన్లా ఉంటాయి. సీజర్ బీడ్స్ అనేవి ఇచ్చారండి దీనికి. అండ్ ఇది వచ్చేసి హారం అండి, డైమండ్ కాపీ హారం అనమాట. ప్రైస్ వచ్చేసి 2890 రూపీస్ పడుతుంది. దీనికి ఇయర్ రింగ్స్ అనేది చాలా బాగా ఇచ్చారండి, చాలా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చారు. మనకు ఎమరాల్డ్ స్టోన్ వచ్చి చాలా బాగుంది. 2 లైన్ అనేది వస్తుంది హారానికి. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండి, 550 రూపీస్ అనమాట. విక్టోరియన్ పెండెంట్ అయితే వస్తుంది విత్ మెహందీ పాలిష్. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ బీడ్ చైన్ అండి. ఇది నిన్న కూడా ఒక వేరే కలర్లో పెట్టాను, మోదన స్టోన్తో వస్తుంది. మనం నిన్న పెట్టింది I think pink అనుకుంటాను. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు బ్లూ స్టోన్ పైన వస్తుంది. ఆ స్టోన్ కూడా మనకు ఆ కార్వింగ్ వచ్చి ఉంటుందండి. స్టోన్ పైన కూడా మనకు కార్వింగ్ విత్ అంకర్ స్టోన్స్ అనేది ఇచ్చారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. బ్యూటిఫుల్ సెట్, అసలు నిజంగా చెప్పాలంటే చాలా మొత్తం పొటాష్ స్టోన్ అంటారండి దీన్ని. అండ్ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి దీనిపైనవి. అండ్ ప్రైస్ వచ్చేసి మనకు 1599 అనమాట. బ్యూటిఫుల్ సెట్ అండి. మనకు ఓన్లీ మనకి ప్రజెంట్ అయితే పింక్లోనే ఉంది, ఇంకేదైనా వేరే కలర్లో లాంచ్ అయితే కనుక అప్డేట్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది హారం అండి, మిడిల్ హారంలో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి 2790 రూపీస్ అయితే పడుతుంది. లక్ష్మీదేవి అమ్మవారి ఐడిల్తో అయితే ఉంటుందండి. అండ్ డిజైన్ అనేది చాలా బాగుందండి. ఇది మనం ఏ కలర్ కావాలంటే అలా పెట్టుకోవచ్చు అనమాట. మీకు గాడ్ వచ్చేటట్టు మీకు దీన్ని మనం తిప్పైనా ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట పెండెంట్స్. నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఇలా మీకు పింక్ ఓన్లీ స్టోన్స్ కావాలి అనుకుంటే అలా పెట్టేసుకోవచ్చు. లేదు లక్ష్మీదేవి అమ్మవారు కనిపించేటట్టు కావాలంటే ఇలా మళ్ళీ దాన్ని తిప్పేసుకోవచ్చు అనమాట. ఇలా అర్థమైందా? ఇలా తిప్పేసుకోవచ్చు అండి. సో 2 in 1 లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి సీజర్ హారం అండి. ఇది 2090 రూపీస్ అయితే పడుతుంది. Micro gold plate, premium quality gold polish అయితే వస్తుందన్నమాట. అండ్ హారం బాగా లెంత్ కూడా ఏమి ఉండదు, 25-26 ఇంచెస్ అనమాట. అండ్ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయండి దీనిపైనకి, చాలా బాగుంటాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి.
అండ్ ఇంతే కాదండి, చాలా మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. వీడియో ఎండ్ వరకు చూడండి. And simple black bead chain అండి, 450 రూపీస్ అనమాట. డైలీ వేర్కి చాలా బాగుంటుందండి. మొత్తం పెండెంట్ వచ్చేసి మనకు పికాక్ డిజైన్ అనమాట. మనకు pink stones, green stone, white కాంబినేషన్లో పెండెంట్ అయితే అదిరిపోయింది అనమాట. అండ్ ఇవి వచ్చేసి మెహందీ పోలిష్ హెవీ జుమ్కాస్ అండి. బిగ్ సైజ్ వస్తాయండి, గుర్తుపెట్టుకోండి, బిగ్ సైజ్ వస్తాయి. మధ్యలో మనకు ఒక ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చి చాలా బాగున్నాయి. అండ్ మనకు బ్యాక్ కూడా సపోర్ట్ పుష్ బ్యాక్స్ వస్తాయండి, బ్యాక్ పుష్ బ్యాక్స్ వస్తాయి అన్నమాట. అండ్ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు 24 ఇంచెస్లో చైన్ అండి ఇది మనకు. సో చైన్ అనేది ఇలా ఉంటుంది. అండ్ బ్యూటిఫుల్ బ్రాస్లెట్ అండి, నవరత్నాలు బ్రాస్లెట్ అనమాట. ఇది లాస్ట్ టైం నేను పెట్టాను, బట్ పెట్టిన వన్ డేలోనే సోల్డ్ అనమాట. ప్రీ బుకింగ్స్ కింద ఉంది కానీ బట్ నేను కొన్ని అయితే తీసుకోలేదు. సో ఇప్పుడు మళ్ళీ లాంచ్ అయింది, ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకున్నాను, తొందరగా ఆర్డర్ ప్లేస్ అయితే చేసేసుకోండి. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. చూడండి ఎంత క్యూట్గా ఉందో, చాలా బాగుంది కదా. చాలా బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్కి ఉందన్నమాట. మనకి ఇది నెక్లెస్ వచ్చేసి కంటి నెక్లెస్ అండి, మనకు రిప్లికా టైప్ అనమాట, రిప్లికా అనమాట. అండ్ ప్రైస్ వచ్చేసి మనకు 1495 రూపీస్ అయితే పడుతుంది అనమాట. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. అండ్ ఇది మనకు పచ్చల్లో మనకు బ్యూటిఫుల్ కంటి అనమాట. ఇది కూడా మనకు ఇంకొకటి వచ్చేసి మనకు ఈ డైమండ్ కట్ స్టోన్స్తో మనకు బ్యూటిఫుల్ హారం అండి. మెహందీ పోలిష్ వస్తుందండి దీనికి. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ నక్షి హారం అండి, నక్షి హారం హెవీగా ఉంటుంది. మొత్తం కూడా మనకు మామిడి పిందెల డిజైన్ అండి, మ్యాంగో డిజైన్ అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి మనకు లీఫ్ డిజైన్లో సింపుల్ నెక్లెస్ అండి. అసలు చాలా బాగుంది డిజైన్ అయితే. అండ్ మనకు ప్లెయిన్గా ఇవ్వకుండా మనకు ఒక green stone, pink stones, white stone ఇచ్చి చాలా బాగుందన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. అండ్ ఇది వచ్చేసి మనకు లక్ష్మీదేవి అమ్మవారి హారం అండి ఇది. అండ్ ఇంకొచ్చేసి మనకు బీడ్స్ హారం అనమాట. సో దీనిపైన స్టడ్స్ వచ్చేసి విక్టోరియన్ స్టడ్స్ వస్తాయి మనకి, విత్ పికాక్ డిజైన్ ఉంటుంది. ఇలా అంకర్ స్టోన్స్ అనేవి వస్తాయి అన్నమాట. లెంత్ 26 ఇంచెస్ ఉంటుంది, 24, 26 అలా ఉంటుంది అనమాట. అండ్ బ్లాక్ బీడ్స్ చైన్ అండి ఇది. చాలాసార్లు పెట్టాను నేను. సో మళ్ళీ అడుగుతున్నారనమాట, బ్లాక్ బీడ్స్ పెట్టండి, బ్లాక్ బీడ్స్ పెట్టండి అని. పర్సనల్గా కూడా పిక్స్ పెట్టండి అంటున్నారు. సో ప్లీజ్ అండి, పర్సనల్గా ఎవరికి పెట్టమన్నమాట. ఏదైనా సరే మీరు యూట్యూబ్లోనే సెలెక్ట్ చేసుకొని పిక్స్ తెస్తే మీరు సెలెక్ట్ చేసుకున్న ఐటమ్ పిక్ అయితే పెడతాము. సో పర్సనల్గా కలెక్షన్ షేర్ చేయడానికి అయితే కుదరదనమాట.
అండ్ ఈ బీడ్స్ వచ్చేసి మనకు 3 లైన్స్ హారం అండి. అండ్ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ చూసారా, ప్రైస్ ఓన్లీ 450 రూపీస్ అండి. చాలా బాగుంటాయి. అండ్ ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. మనకు 4 ఇయర్ రింగ్స్ వచ్చేసి 4 పేర్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకు 750 రూపీస్ అయితే పడతాయి అన్నమాట. సో కొన్ని రింగ్స్ ఉన్నాయి, కొన్ని హ్యాంగింగ్స్ ఉన్నాయి, ఏదైనా సరే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి మనకు చేంజబుల్ ఇయర్ రింగ్స్ అనమాట. ఒకటి మనకు స్టడ్ టైప్ వస్తుంది, ఒకటి హ్యాంగింగ్ టైప్ వస్తుంది అనమాట. మీరు ఈజీగా దేంట్లో కన్నా మ్యాచ్ చేంజ్ చేసుకుంటూ వేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి మైక్రో గోల్డ్ ప్లేటెడ్ బాల్స్తో 2 లైన్స్ చైన్ అండి. మనకు పర్ల్స్ కూడా రియల్ పర్ల్స్ అనమాట. అండ్ ఇవి కుందన్ స్టడ్స్ అండి, కుందన్ స్టడ్స్ అనమాట. ప్రైస్ వచ్చేసి మనకు 790 పడుతుంది. ఇయర్ రింగ్స్ బ్యాక్ కూడా మనకు స్క్రూ బ్యాక్ అనేది ఉంది, చూసుకోండి ఒకసారి. అండ్ ఇవి కూడా మనకు కుందన్ స్టడ్స్ అండి, విత్ విక్టోరియన్ పాలిష్ అనమాట. ప్రైస్ అనేది మనకు 650 రూపీస్ అనేది పడుతుంది. అండ్ ఇందులో మనకు కొరల్స్ అండ్ కుందన్స్లో కూడా ఉందన్నమాట. ఇది కూడా మనకు స్క్రూ బ్యాక్తోనే వస్తుంది. ప్రైస్ అనేది 890 పడుతుందండి. హ్యాండ్మేడ్ అండి, కాస్ట్ కొంచెం ఎక్కువే ఉంటాయి. అండ్ నేను ఈరోజు ఒక్క వీడియోలో ఒక కామెంట్కి రిప్లై ఇద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇంతవరకు ఎవ్వరు కూడా అలా కామెంట్ అనేది చేయలేదు. అండ్ మన జ్యువెలరీకి, మన కలెక్షన్కి ఎవరు అలా పెట్టలేదన్నమాట. ఆ కామెంట్ ఏంటంటే నెగిటివ్గా ఏం పెట్టలేదులేండి, కాకపోతే ప్రైస్ ఎక్కువ ఉంది అని చెప్పారనమాట. ప్రైస్ అని కూడా చెప్పలేదు, రేటు ఎక్కువ అని ఇదే 2 వీడియోస్కి కామెంట్ అనేది పెట్టారనమాట. మా దగ్గర ప్రైజెస్ ఎక్కువ అని చెప్పేసి ఈ వీడియో మీకు I think మీరు చూస్తారు అనుకుంటున్నాను మ్యామ్. మా దగ్గర ప్రైస్ ఎక్కువ అని చెప్పి కామెంట్ చేసింది మీరు ఒక్కళ్ళు మాత్రమే. ఇంతవరకు నా కలెక్షన్కి ఎవ్వరు కూడా ప్రైస్ ఎక్కువ అని కామెంట్ ఎవ్వరు చెయ్యలేదు. ఫస్ట్ టైము 2 టైమ్స్ నుంచి రిపీటెడ్గా సేమ్ కామెంట్ చేస్తున్నారు మీరు. అండ్ మీకే ఎక్కువ ఎందుకు అనిపిస్తున్నాయో ఏమో తెలియదు. మా దగ్గర అయితే ఇవే ప్రైజెస్ ఉంటాయి. అండ్ ఆల్మోస్ట్ నేను అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్కి ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ ఈ కామెంట్ రిపీటెడ్గా సేమ్ కామెంట్ 2 వీడియోస్కి పెట్టారు. అండ్ మీరే అంటున్నారు, ఇంతవరకు మీరు కామెంట్స్ చెక్ చేసుకోవచ్చు వెళ్ళి కూడా. అందరూ చాలా తక్కువ ఉన్నాయి, చాలా రీజనబుల్ ప్రైజెస్ అని చెప్తారు. అండ్ కాల్ చేసి కూడా షాప్ అడ్రస్ చెప్పండి, మేము బల్క్ ఆర్డర్స్ తీసుకుంటాం, మా షాప్ కోసం జ్యువెలరీ తీసుకోవాలనుకుంటున్నాం, మీ కలెక్షన్ చాలా బాగుంది అని ఇలా కాల్స్ చేసి మెసేజెస్ చేసి అండ్ కామెంట్స్ చేసే వాళ్ళే ఉన్నారు. కానీ అండ్ ఫస్ట్ టైం అనమాట, రియల్లీ ప్రామిస్గా చెప్తున్నాను, మీలాగా కామెంట్ నాకు ఎవరు చేయలేదు. అంటే మీరు కూడా నెగిటివ్గా ఏమీ చేశారని చెప్పట్లేదు, రేట్స్ ఎక్కువ ఉన్నాయంటే ఆ విషయము మీకు అర్థం అవడానికి చెప్తున్నాను అనమాట. ఫస్ట్ టైం మీరు అంటున్నారు, ఇంతవరకు ఎవ్వరు అనలేదనమాట మనకు. సో అది మీకు ఎక్కువ అనిపిస్తే మేమేమీ చేయలేము. అండ్ ఇంకొక విషయం కూడా ఈ వీడియోలో చెప్తాం అనుకుంటున్నాను. అండ్ బార్గింగ్స్ అయితే లేవు, బార్గింగ్స్ ఆడొద్దు. కాంటాక్ట్ అయిన వాళ్ళు బార్గింగ్స్ అయితే లేవండి. బల్క్ ఆర్డర్స్ చేసే వాళ్ళకి మాత్రం డిస్కౌంట్ ఉంటుందని నేనే చెప్తున్నాను. ఓన్లీ వన్ పీస్కి బార్గింగ్స్, అది కూడా 100లో 100 లెస్ చేయడం అయితే లేదండి. అసలు మాకు 100లో 100 వస్తాయి అనుకుంటున్నారా మీరు? ఒక ఐటెం పైన 50, 80 కంటే ఎక్కువ ఉండదు. దాన్ని మీరు 100లో 100 లెస్ చేయమంటే అసలు ఇంకా ఇది చేయాల్సిన అవసరం కూడా లేదు ఈ బిజినెస్. ఇంకా మేము అంత లెస్ ఉండదు, అంత ప్రాఫిట్ ఏమీ రాదు మాకు ఒక సెట్ పైన. బల్క్ ఆర్డర్స్ పైన లెస్ ఎందుకు చేస్తామంటే ఒక ఐటెంకి వచ్చినా ఇంకొక ఐటెంకి రాకపోయినా పర్లేదులే అన్నట్టుగా కస్టమర్ని గెయిన్ చేసుకోవడం కోసం చెప్తామన్నమాట. బల్క్ ఆర్డర్స్కి లెస్ ఇస్తామని చెప్పేసి. అంతేగాని తీసుకున్న ఒక్క ఆర్డర్కి కూడా ఏమీ ప్రాఫిట్ లేకుండా ఏమీ లేకుండా అయితే ఆర్డర్స్ అనేది తీసుకోము కదా. సో I think నాకు ఇలా వాళ్ళు అడిగారు, నాకు అనిపించింది అనమాట అలా బార్గింగ్ చేసిన వాళ్ళే ఈ కామెంట్ పెట్టారు అని. నేను మొహమాటం లేకుండా చెప్పేశాను. అక్కడికి నేను చెప్పాను 50 లెస్ చేస్తా అని చెప్పేసి చేశాను, 50 లెస్ చేశాను. బట్ తను 200, 150 అలా అడిగారనమాట. సో అలా అడిగాను, అడిగితే అలా లెస్ చేయమని అడిగారు. సో నో చెప్పాను, 50 కంటే ఎక్కువ లెస్ చేయను. ఆ 50 కూడా నేను నిజంగా చెప్తున్నాను, అందులో నాకు 30నే మిగిలాయి అనమాట. సో ఆ 30 కూడా మీరు ఎందుకు అన్నిసార్లు అడుగుతున్నారు, ప్లీజ్ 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 అంటున్నారని ఆ 50 కూడా నేను ఇంకా మొహమాటానికి లెస్ చేశాను. కానీ నిజంగా నాకు అది కూడా లెస్ చేయాల్సిన అవసరం లేదు, నేను ఎవరికి చెయ్యను కూడా. So only bulk orders and రీసేలర్స్కి మాత్రమే లెస్ ఉంటుంది. సింగిల్ పేర్ కస్టమర్ ఆర్డర్ చేసే వాళ్ళకి లెస్ ఉండదు. ఉన్నమాట చెప్పడానికి మొహమాటం పడకూడదు. సో I think నాకెందుకు అనిపించింది మీరే ఆ కామెంట్ పెట్టారు 2 వీడియోస్కి అని, సో అందుకని చెప్తున్నాను, తప్పుగా అర్థం చేసుకోవద్దు. సో తప్పుగా ఎవరు అర్థం చేసుకోవద్దండి. సో పర్టికులర్గా అందరికీ చెప్పలేదు, ఒక్కళ్ళకి మాత్రమే ఈ రిప్లై అనమాట. నేను ఒకళ్ళకే ఈ రిప్లై ఇచ్చాను. మీరు పర్టికులర్గా 2 వీడియోస్తో ఇలా అంటున్నారనమాట. సో రేట్స్ ఎక్కువ పెడుతున్నారు అని. సో రేట్స్ ఎక్కువ పెట్టడం కాదండి, మరి తక్కువ పెట్టిన జ్యువెలరీస్కి తక్కువ పెట్టారు అని కూడా కామెంట్ చెయ్యరు. బట్ నేను ఇక్కడ ఏంటి నాకు కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించిన దానికి ఎక్కువ అనుకుంటారు అని అర్థం, క్వాలిటీ అర్థం కాక అనుకుంటారేమో అని దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇది క్వాలిటీ ఇలా ఉంటుంది, అందుకని దీని ప్రైస్ ఇలా పడుతుంది అని చెప్పేసి. సో ఎవరు కూడా మీకు ప్రైస్ ఎక్కువ పడుతుంది అని చెప్పి క్వాలిటీ గురించి ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయరు. బట్ మన ఫాలోవర్స్కి అర్థం అవ్వాలి అని నేను చెప్తున్నాను. ఇలా ఎవ్వరూ చెప్పరండి. ఇది ప్రైస్ ఎక్కువ అనుకుంటారేమో మీరు, ఈ క్వాలిటీ ఇలాంటిదండి, దానికి అలా ప్రైస్ పడుతుందండి అని ఇలా ఎవ్వరు ఎక్స్ప్లెయిన్ చెయ్యరండి. సో నేను మీరు అలా తప్పుగా అనుకోకూడదు, ఇదిగో ఇలాంటి కామెంట్స్ వస్తాయి అని చెప్పేసి నేనే చెప్తున్నా. క్వాలిటీ ఇలాంటిదండి, దీనికి ఇలా క్వాలిటీ ఇంత మంచి క్వాలిటీ కాబట్టి మీకు ఈ ప్రైస్ పడుతుంది అని చెప్పేసి. సో అందుకు then మన కలెక్షన్ చూడండి, నేను ఇది కొంచెం చెప్తా ఉన్నాను. క్వాలిటీ ఎంక్వైరీస్ అయితే ఏదైనా కన్ఫర్మ్ ఆర్డర్ చేసేదైతే నేను పర్సనల్గా నెంబర్కి మెసేజ్ చేసినా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇది మనకి బిగ్ సైజ్ గణేష్ పెండెంట్తో వస్తుందండి, విత్ నక్షి బాల్స్ అండ్ స్వెక్సీ పర్ల్స్తో వస్తుంది. ఇది రోజ్ గోల్డ్ ఇయర్ రింగ్స్ అనమాట. 420 రూపీస్ అయితే పడతాయి విత్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది వచ్చేసి మనకు బ్యాంగిల్స్ అండి, 2 బ్యాంగిల్స్ వస్తాయి. అండ్ చాలా బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అనమాట, న్యూ డిజైన్ అండి, చాలా బాగున్నాయి. అది చాలా ట్రెండ్లో ఉన్నాయండి ఇప్పుడు మనకు రిప్లికా బ్యాంగిల్స్ అనమాట. ఇప్పుడు సపోజ్ ఇది హారమే తీసుకోండి, ఈ హారం ఓన్లీ 1320 రూపీస్. ఇప్పుడు ఇదే ప్రైజ్కి మీకు బయట ఎక్కడ ఈ ప్రైజ్కి దొరకదు. ఒకవేళ దొరికినా కూడా దీనికంటే తక్కువ దొరికితే నేనే తీసుకుంటాను, చెప్తున్నా. ఎందుకంటే ఈ ప్రైజ్కి ఎవరు ఇవ్వరు కూడా. నేను వీలైనంత చాలా తక్కువ ప్రాఫిట్ పెట్టి పెడుతున్నానండి. ఎందుకంటే లాంగ్ టైమ్గా ఎక్కువ కస్టమర్స్ ఉండాలి మనకు, తక్కువ కొన్నే చాలే ఎక్కువ మనీ వస్తే చాలా అన్నట్టుగా వద్దు. ఎక్కువ కస్టమర్ ఉండాలి, తక్కువ డబ్బులు వచ్చినా కూడా నమ్మకం ఉండాలి. నేను చెప్తున్నా కదా, చాలా వీడియోస్లో రివ్యూ ఇస్తే ఆర్డర్ ఇచ్చినప్పుడు కంటే కూడా వాళ్ళు రివ్యూ ఇచ్చినప్పుడు నేను నిజంగా నాకు ఎందుకు అంత హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఆర్డర్ తీసుకున్నప్పుడు కంటే కూడా రివ్యూ వచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట, కస్టమర్ హ్యాపీగా ఫీల్ అయ్యారు అని. నిజంగా అండి, ఎవరైనా పొగిడితే పడిపోతానండి నేనైతే, అలాంటి టైప్ అనమాట. సో కలెక్షన్ అయితే మీకోసం చాలా మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. అండ్ ఇవి న్యూ డిజైన్ అండి, కెంపులు అనమాట. అండ్ కెంపుల్లో పచ్చళ్ళు తీసుకొచ్చాను అనమాట. మనకు ఓన్లీ 1000 రూపీస్ అండి. 2 బ్యాంగిల్స్ వస్తాయి సెట్కి. అండ్ గ్రాండ్గా ఉంటాయి అన్నమాట బ్యాంగిల్స్ అనేవి. అండ్ న్యూ డిజైన్ అండి, ఎవరు కూడా లేట్ చేయొద్దు. ఇలాంటి బ్యాంగిల్స్ అండి తొందరగా అయిపోతున్నాయి, అసలు చాలా తొందరగా అయిపోతున్నాయి అనమాట. సో ఓన్లీ మనకు 2 కలర్స్లో ఉన్నాయి, కెంపుల్లో పచ్చల్లో ఎమరాల్డ్స్ అనమాట. అండ్ బ్యూటిఫుల్ నానుపట్టి చైన్కి లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇది చాలా బ్యూటిఫుల్ గోల్డ్ లా ఉంటుందండి. అండ్ ఇవి నవరత్నాల బ్యాంగిల్స్, ఫుల్ సెట్ 4 బ్యాంగిల్స్ వచ్చేసి మీకు 940 రూపీస్ అయితే పడుతుంది అనమాట.
ప్రీమియం క్వాలిటీ వస్తుందండి. అసలు చూడటానికి నార్మల్ క్వాలిటీ లా ఉండదన్నమాట, చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి నవరత్నాల బ్యాంగిల్లోనే మళ్ళీ ఇంకా 4 బ్యాంగిల్స్ యాడ్ అయ్యాయి, వైట్ స్టోన్స్ సీజెడ్వి. 1350 అది ప్రైస్ పడుతుంది చూడండి. అండ్ ఇది నక్షి నెక్లెస్ అండి, 780 అనమాట. సో 780. అండ్ ఇలాంటి కలెక్షన్స్కి కూడా మీరు యాక్చువల్లీ ఇవి చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయి, క్లియరెన్స్ సేల్ అనమాట. సో ఆర్డర్ ప్లేస్ చేసుకునేటప్పుడు ఫస్ట్ ఒకసారి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ అనేది చేయండి. అండ్ ఇది వచ్చేసి కెంపులు పచ్చల కాంబినేషన్లో 2 నెక్లెస్ ఉన్నాయండి మనకు. ఇది మనం చూస్తుంది పచ్చల నెక్లెస్. అండ్ ఇందులో కూడా మనకు కెంపుల్లో కూడా ఉన్నది, ఫస్ట్ చూసారు కదా అది. అండ్ ఇది కెంపులు పచ్చల కాంబినేషన్లో ఇది ఒక నెక్లెస్. ఇదండి.